ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం సెప్టెంబర్ పదమూడు శనివారం. నేటి మన ధ్యాన లేఖనాలు మొదటిగా మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవయో వచనం. అందుకు యేసు, నక్కలకు బొరియలను ఆకాశ పక్షులకు నివాసములను కలవు గాని మనుష్య కుమారునికి తలవాల్చుకొనుటకైనను స్థలము లేదని అతనితో చెప్పెను. రెండో లేఖన భాగం ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం. మరియు నేను చూడగా ఇదిగో తెల్లని మేఘము కనబడెను. మనుష్య కుమారుని పోలిన ఒకడు ఆ మేఘం మీద ఆసీనుడై ఉండెను. ఆయన శిరస్సు మీద సువర్ణ కిరీటమును చేతిలో వాడిగల కొడవలియు ఉండెను. వ్యాఖ్యానాంశం మనుష్య కుమారుడు మూడవ భాగం, క్రొత్త నిబంధనలో మొదటి చివరి ప్రస్తావనలు. వ్యాఖ్యానాంశం మనుష్య కుమారుడు మూడవ భాగం, క్రొత్త నిబంధనలో మొదటి చివరి ప్రస్తావనలు. వ్యాఖ్యానం: క్రొత్త నిబంధనలో మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయములో మనుష్య కుమారుని గురించిన మొదటి ప్రస్తావన కనిపిస్తుంది. ఈ మొదటి ప్రస్తావనలో ఆయన ఈ లోకములో తలవాల్చుకోవటానికి కూడా స్థలము లేని ఒక పరదేశిగా కనిపించటం ఎంత అద్భుతమైన సంగతి. సృష్టికర్తగా ఆయన నక్కలకు ఆకాశ పక్షులకు కూడా విశ్రమ స్థలాన్ని అనుగ్రహించాడు. అయితే సృష్టికర్త అయిన ఆయన శరీరధారిగా ఈ లోకానికి వచ్చినప్పుడు, అనగా మనుష్య కుమారుడుగా వచ్చినప్పుడు తలవాల్చుకోవటానికి కూడా ఆయనకు స్థలము లేదు. ఆయనకు మునుముందు ఎదురు కాబోయే తిరస్కరణ ఇక్కడ ఈ మాటల్లో కనబడుతుంది. మనుష్య కుమారుడు పరిపాలించే ముందు మొదటిగా ఆయన తిరస్కరించబడి శ్రమలు అనుభవించాలి. క్రొత్త నిబంధనలో మనుష్య కుమారుని గురించిన చివరి ప్రస్తావన ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయంలో కనబడుతుంది. ఈ సందర్భములో ఆయన భూమి మీద తన అధికారంతో పరిపాలించటానికి ఆరంభిస్తున్నట్లుగా చూస్తాం. సువర్ణ కిరీటము ధరించిన వాడుగా ఆయన కనబడుచున్నాడు. హెబ్రీ పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనం, కీర్తన గ్రంథం ఇరవై ఒకటో కీర్తన మూడో వచనం చదవండి. కోతకాలము, ద్రాక్షల సేకరణ కాలము, రాబోయే రాజ్యానికి ముందు జరగబోవు తీర్పుకు సంబంధించిన రెండు చిత్రాలు. లేవీకాండం ఇరవై మూడో అధ్యాయంలో యెహోవా పండుగల గురించి చూస్తాము. ఇది ఈ భూమి కొరకు దేవుని ప్రణాళికల క్యాలెండర్ను సూచిస్తుంది.
ఆ పండుగలలో చివరిది పర్ణశాలల పండుగ. ఇది వెయ్యేళ్ల రాజ్యములో ఇశ్రాయేలు జనాంగం పొందబో విశ్రాంతిని సూచిస్తుంది. ఇది గోధుమ ద్రాక్షల కోతకాలం తర్వాత వస్తుంది అని లేవికాండం ఇరవై మూడో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం, ద్వితీయోపదేశకాండం పదహారో అధ్యాయం పదమూడో వచనం చదివితే మనకు అర్థమవుతాయి. మత్తయి సువార్త పదమూడో అధ్యాయం ముప్పై వచనంలో గోధుమలను పోగు చేసి కొట్టులో పోయడం గురించి ప్రభువు మాట్లాడుచున్నాడు. అనగా ఇది సంఘం ఎత్తబడటం గురించి సూచిస్తుంది. అయితే పొట్టు ఎత్తబడి కాల్చివేయబడుతుంది. ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో మన ప్రభువు మనుష్య కుమారునిగా తానే ఈ తీర్పు అనే పంట కోతను ప్రారంభిస్తాడని మనం గ్రహిస్తున్నాం. ఆయన మనుష్య కుమారుడు గనక తీర్పు తీర్చుటకు సమస్త అధికారము ఆయనకు అప్పగించబడింది అని యోహాను సువార్త ఐదో అధ్యాయము ఇరవై ఏడు వచనంలో చదువుతాం. మనం ఆయనతో కూడా పరిపాలించాలని, ఆయన పరిపాలించటానికంటే ముందు మన కొరకు శ్రమలు అనుభవించటానికి వచ్చినందుకు మనం కృతజ్ఞతలు తెలుపుకుందాం. సహోదరుడు కెవిన్ క్వార్టెల్ శుభములతో వందనాలు.